నమస్తే, welcome to Andhraprabha. నేను నాగేశ్వరి. యాదాద్రి భక్తులకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఉన్నతాధికారులు గుడ్ న్యూస్ చెప్పారు. స్వామివారి దర్శనంతో ఆర్జిత సేవలు ఇకపై ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చని భక్తులకు తెలిపారు. స్వామివారిని దర్శించుకునేందుకు నిత్యం లక్షలాది మంది భక్తులు యాదాద్రికి తరలి వస్తున్నారని, ఈ నేపథ్యంలో వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ చర్యలు తీసుకుంటున్నట్లు దేవస్థానం ఉన్నతాధికారులు పేర్కొన్నారు. ఆ క్రమంలో తిరుమల తిరుపతి దేవస్థానం భక్తుల కోసం తీసుకువచ్చిన సౌకర్యాలన్నీ యాదాద్రిలో తీసుకువస్తామని స్పష్టం చేశారు. అందులో భాగంగానే ఆన్లైన్ సేవలు తీసుకువచ్చామని వివరించారు. ఆన్లైన్లో yadagiritemple.telangana.government.inలో వెళ్ళి టికెట్లు బుక్ చేసుకోవచ్చని భక్తులకు సూచించారు. ఇక ఇదే వెబ్సైట్ నుంచి ఈ హుండీకి విరాళాలు ఇవ్వవచ్చునని భక్తులకు తెలిపారు. ఆన్లైన్ ద్వారా గంట ముందు స్వామివారి దర్శనం, పూజ కైంకర్యాలను బుక్ చేసుకోవచ్చని యాదాద్రి దేవస్థానం ఉన్నతాధికారులు వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత మహిమాన్విత పుణ్యక్షేత్రాలు చాలానే ఉన్నాయి. వాటిలో యాదాద్రి ఒకటి. యాదగిరిగుట్టలో కొలువు తీరిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భక్తుల కోరిన కోరికలు తీరుస్తాడని ప్రజలు బలంగా నమ్ముతారు. మరోవైపు ఆ ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. ఆ క్రమంలో యాదగిరిగుట్ట కాస్త యాదాద్రిగా మారింది. తిరుమల తరహాలోనే యాదాద్రిలో ఆలయ నిర్మాణం చేపట్టారు. తెలంగాణ రాష్ట్రంలో అత్యంత మహిమాన్విత పుణ్యక్షేత్రాలు చాలానే ఉన్నాయి. వాటిలో యాదాద్రి ఒకటి. యాదగిరిగుట్టలో కొలువుతీరిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి భక్తుల కోరిన కోరికలు తీరుస్తాడని ప్రజలు బలంగా నమ్ముతారు. మరోవైపు ఆ ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. ఆ క్రమంలో యాదగిరిగుట్ట కాస్త యాదాద్రిగా మారింది. తిరుమల తరహాలోనే యాదాద్రిలో ఆలయ నిర్మాణం చేపట్టారు.